నా పేరు డాక్టర్ రవిచంద్ర. నేను ఎనస్థీషియా వైద్యుడిగా పనిచేస్తూ ఉన్నాను. నాకు పెరియార్థరైటిస్ షోల్డర్ వచ్చి తీవ్రమైన కుడి భుజం పెయిన్ వచ్చింది. నాకు తలదూకోవటం కానీ, అలాగనే వీపు పట్టుకోవటం కానీ, నిద్రలో తీవ్రమైన పెయిన్ వచ్చి మెలకు రావటం జరిగేది. దాదాపు రెండు నెలలు మందులు వాడినా కానీ రిలీఫ్ అనేది రాలేదు. అప్పుడు నేను డాక్టర్ సుబ్బారావు గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. సుబ్బారావు గారు అల్ట్రాసౌండ్ గైడ్తో కుడి భుజంలోకి ఎనస్థీషియా డ్రగ్ పెయిన్ కిల్లర్ ఇవ్వటం వల్ల నా పెయిన్ అంతా కూడా తగ్గిపోయింది. ఇప్పుడు నా పనులన్నీ నేను చేస్ చేసుకోగలుగుతున్నాను. నా కుడి భుజం సాధారణ స్థాయికి వచ్చింది. Thank you Subbarao గారు.
డాక్టర్ రవిచంద్ర గారికి వచ్చిన ఈ కండిషన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటారు. దీనికి అల్ట్రాసౌండ్ గైడెడ్ హైడ్రోడిస్టెన్షన్ అనే మినిమలీ ఇన్వేజివ్ ప్రొసీజర్ ద్వారా ఆపరేషన్ అవసరం లేకుండా ట్రీట్మెంట్ చేయడం జరిగింది.